ఖండిస్తున్నాం. మరి పాత ప్రభుత్వం మారిన తర్వాత వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంలో తరచుగా ఎదురవుతున్నటువంటి సంఘటన ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో 41 CrPC నోటీసులు ఇవ్వడం, బాధితులకి అండగా నిలబడాల్సినటువంటి రక్షణ యంత్రాంగం కూడా హింసించే వారికి అండగా నిలబడే పరిస్థితులు కనబడుతున్నాయి. మరి చిన్న పిల్లగాన్ని ఘోరంగా కొట్టి ఆల్మోస్ట్ 75% కన్ను పోయినంత పని అయింది. ఘోరంగా చితకబాది మరి నేను కొట్టలేదు, తానే కింద పడిపోయాడని చెప్పేసి అబద్ధం చెప్పడంతో పాటు మరి గ్రామ సర్పంచ్ గారు కూడా మనతోనే ఉన్నారు. వీళ్ళంతా కలిసి విచారణ చేపడితే అవును నేనే ఆవేశంలో కొట్టినా అని చెప్పి ఒప్పుకున్న తాను మరి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, తహసీల్దార్ వాళ్ళు కావచ్చు, కలెక్టరేట్ వాళ్ళు కావచ్చు, ఇప్పటిదాకా మరి ఆ పిల్లగాడిని సందర్శించినటువంటి పరిస్థితి కనబడతలేదు. మరి సిరిసిల్ల హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా మెరుగైనటువంటి వైద్యం కోసం బాధితుల తరఫున ప్రభుత్వం నిలబడ్డట్టుగా కనబడతలేదు. ఒకవేళ ఇమ్మీడియట్గా తను చేసిన తప్పుకు గాను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఆమెను రిమాండ్కు పంపకపోతే రాబోయే వారం రోజులలో ఉన్నటువంటి దళిత సంఘాలు కావచ్చు, మానవతావాదులు అందరూ కావచ్చు, కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పెద్ద మొత్తాన ఉద్యమాన్ని చేసే పరిస్థితికి దారితీస్తుంది. మరి ఇప్పుడిప్పుడే చిన్న పిల్లగాళ్ళు అంగన్వాడీ వరకు చేరుకోగలిగే పరిస్థితులలో దళితులను విద్యకు దూరం చేసేటువంటి కుట్రగా భావించాలా? మరి వాళ్ళు చదువుకుంటే ప్రయోజకులై ప్రభుత్వాలను ప్రశ్నిస్తారన్న భయానికి మొగ్గలోనే తుంచేయాలని చెప్పేసి మరి ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలపైన జరుగుతున్నటువంటి అరాచకంగా దీన్ని మేము గుర్తించాలా? ప్రభుత్వమే దీన్ని వీలైనంత తొందరగా స్పీడప్ చేసి మరి బాధితులకు న్యాయం చేయాలని గౌరవ తహసీల్దార్ గారు ఇప్పటికీ రాకపోవడం చాలా బాధాకరం. మరి బాధితులు కంప్లైంట్ ఇచ్చినప్పుడు 24 గంటల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలనేటువంటి విషయము రక్షణ యంత్రాంగానికి తెలియదా? వాళ్ళ తరపున సర్పంచ్ గారు కావచ్చు, మిగతా దళిత నాయకులు మాట్లాడితే తప్ప కేసు చేయలేనటువంటి దుస్థితి కొనసాగుతున్నారంటే మరి ప్రభుత్వం కూడా సిగ్గుతో తలదించుకోవాలి. SC ST atrocity prevents act అనేది అది పార్లమెంట్లో చట్టం చేయబడేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టానికి 41 CrPC నోటీసులు ఇస్తున్నటువంటి రక్షణ యంత్రాంగం కూడా సిగ్గుపడాలి. పసిపిల్లల్ని కాపాడే పరిస్థితి లేనటువంటి ప్రభుత్వం అని చెప్పి ప్రభుత్వాన్ని నిందించాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, రాబోయే వారం రోజుల లోపల 41 CrPC నోటీసులు అనేటువంటి సాకు చూపించకుండా రిమాండ్కు తరలించకపోతే తనని సస్పెండ్ చేయడమే మాకు న్యాయం కాదు. మరి చిన్నపిల్లల్ని కూడా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి యాక్ట్, చిన్నపిల్లల చైల్డ్ అబ్యూస్ కేసు కింద కూడా దీన్ని బుక్ చేయాలని చెప్పేసి నేను రాజ్యాంగ రక్షణ దళ తరఫున ఇంకా చాలామంది దళిత సంఘాలు అందరి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.